My YouTube channel. నా పేరు రాజు. ఈరోజు నరేంద్ర మోడీ గారి 75వ జన్మదినం. దాని గురించి మాట్లాడుకునే ముందు నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే దయవుంచి ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని లాస్ట్ వరకు చూసి లైక్ చేయండి ప్లీజ్. వీడియోను చూసిన వాళ్ళంతా దయవుంచి సబ్స్క్రైబ్ చేయడం మటుకు మర్చిపోకండి. మన నరేంద్ర మోడీ గారి యొక్క జన్మదినాన్ని పురస్కరించుకొని ఆయన యొక్క ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఏం చేశారు, ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు ఏం చేశారు, అతను చేసిన మంచి ఏంది, అతను చేసిన చెడు పనులేమి, అతని మీద ఏం విమర్శలు వచ్చినాయి, అతని మీద మంచిగా ఏం పేరు వచ్చింది, అతను ఏం చేశాడు, రాష్ట్రానికి గుజరాత్ రాష్ట్రానికి ఏం చేశారు, ప్రధానమంత్రిగా దేశానికి ఏం చేశారు అనేది కూడా మన నరేంద్ర మోడీ గారి యొక్క జైత్రయాత్ర గురించి కూడా మనం మాట్లాడుకున్నాం. చూసుకుంటే నరేంద్ర మోడీ గారు అంటే ఒక శక్తి, ఒక విప్లవం. ఆయన గుజరాత్ సీఎంగా ఉన్నప్పుడు కూడా ఎన్నో కార్యక్రమాలు తీసుకొచ్చాడు, ఎన్నో విప్లవాలు తీసుకొచ్చాడు. అట్లాంటి నరేంద్ర మోడీ గారు దేశంలో దేశానికి ప్రధానమంత్రిగా అయ్యారు. ఆయన ఒకసారి మనం చూసుకుంటే గుజరాత్ సీఎంగా 13 సంవత్సరాలు ఆయన సీఎంగా ఉన్నాడు. దేశ ప్రధానిగా ఇప్పటికి 11 సంవత్సరాలు అయింది. 4 దశాబ్దాల ఆయన రాజకీయ ప్రస్థానంలో ఎన్నో ప్రశంసలు, అంతకు మించి విమర్శలు ఉన్నాయి. ఏం నరేంద్ర మోడీ గారి యొక్క విమర్శలేంది, ప్రశ్నలు ఏం లేవు కూడా మనం ఒకసారి చూసుకున్నాం. దేశ రాజకీయాల్లో ఆయనను కోట్లాది మంది తమ ఆరాధ్య దైవంగా భావిస్తారు. ఆయన దేశభక్తికి తిరుగులేదని కుటుంబంతో సహా అన్నిటినీ వదిలి త్యాగం చేసి దేశాన్ని అగ్రరాజ్యంగా మార్చేందుకు కృషి చేస్తున్నారని కూడా నరేంద్ర మోడీ గారిని భావిస్తూ ఉంటారు. అదే సమయంలో ఆయన్ను దేశంలో ప్రజల మధ్య చిచ్చు పెడుతున్నారని, విద్వేష భావాలు రెచ్చగొడుతున్నారని, అనేక తప్పుడు నిర్ణయాలు తీసుకొని దేశాన్ని ఎన్నిక నడిపిస్తున్నారని మరికొంతమంది తీవ్రంగా విమర్శిస్తూ ఉంటారు. అది నరేంద్ర మోడీ గారి యొక్క గొప్పతనం. కుటుంబాన్ని అన్నీ వదులుకొని తను రాజకీయ జీవితానికి కోసం వచ్చారు. దేశం కోసం ఆయన అన్నీ వదులుకున్నాడు. అట్లాంటి నరేంద్ర మోడీ గారి జైత్రయాత్ర చూసుకుంటూ పోతే ఆయన మీద కొంతమంది విమర్శలు కూడా చేసేవాళ్ళు ఉన్నారు. ఏమిటంటే విద్వేష భావాలు రెచ్చగొడుతున్నారని, ప్రజల మధ్య చిచ్చు పెడుతున్నారని కూడా కొంతమంది విమర్శించే వాళ్ళు ఉన్నారు. అట్లాంటి మన 13 ఏళ్ళు గుజరాత్ ముఖ్యమంత్రిగా బాధ్యతలు నిర్వహించి గత 11 సంవత్సరాలుగా దేశానికి ప్రధానిగా వ్యవహరిస్తున్న నరేంద్ర మోడీ గారి యొక్క రాజకీయాలపైనే కాదు, ప్రజల మనోభావాలపై కూడా ఆయన మీద ఏమనుకుంటున్నారు అనేది కూడా ఒకసారి మనము తెలుసుకుందాం. ఏమిటంటే నరేంద్ర మోడీ గారంటే దేశానికి ఒక, ఎందుకు ఆయన అట్లా అంటున్నామంటే ఆపరేషన్ సింధూరు ద్వారా మనకు తెలిసే ఉంటుంది ఆయన చేసిన పరిస్థితి. అట్లాంటి నరేంద్ర మోడీ గారి యొక్క చూసుకున్నాం. మోడీ 75 ఏళ్ళు పూర్తి చేసుకున్నారు. బుధవారం ఈ రోజుతో 76వ సంవత్సరంలో అడుగు పెడుతున్నారు. ఆయన 1950లో గుజరాత్లోనే వాద్నగర్లో పుట్టి బాల్యంలోని తండ్రితో పాటు ఛాయ్ అమ్మిన మోడీ 8 ఏళ్ల వయసులో ఆర్ఎస్ఎస్లో చేరారు. దాదాపు 15 ఏళ్ల పాటు సంఘ్లో వివిధ బాధ్యతలు నిర్వహించిన ఆయన 1987లో బీజేపీ గుజరాత్ యూనిట్ సంస్థాగత ప్రధాన కార్యదర్శిగా బాధ్యతలు చేపట్టడం ద్వారా క్రియాశీల రాజకీయాల్లోకి అడుగుపెట్టాడు. గుజరాత్లో పార్టీని ఆయన సంస్థాగతంగా బలోపేతం చేయడం వల్ల అసెంబ్లీ, పార్లమెంట్ ఎన్నికల్లో బీజేపీ అత్యధిక సీట్లు సాధించింది. అద్వానీ గుజరాత్లోని సోమనాథ్ నుంచి చేపట్టిన రథయాత్రను సక్సెస్ చేయడంలో మోడీ గారు పాత్ర కీలకం. అప్పుడే ఆయనపై జాతీయ నాయకులు దృష్టి పడింది. దీంతో 1990-91లో మురళీ మనోహర్ జోషి కన్యాకుమారి నుంచి శ్రీనగర్ వరకు చేపట్టిన ఏక్తా యాత్ర నిర్వహించే బాధ్యతను మోడీకి అప్పజెప్పారు. జోషితో పాటు 15,000 కిలోమీటర్ల దేశమంతా తిరగడంలో గుజరాత్లో కూడా ఒక ప్రధాన నాయకుడిగా మోడీ గుర్తింపు పొందారు. 1991 లోక్సభ ఎన్నికల్లో బీజేపీ ఎన్నికల వ్యూహాన్ని రూపొందించే బాధ్యతను చేపట్టిన మోడీ గాంధీనగర్ నుంచి అద్వానీ విజయానికి తీవ్రంగా కృషి చేశారు. అంచెలంచెలుగా పార్టీలో ఎదుగుతూ వచ్చారు. గుజరాత్ రాజకీయాల్లో శంకర్ సింగ్ వాఘేలా, కేశుభాయ్ పటేల్ మధ్య ఘర్షణలు తీవ్రతం కావడంతో వాజ్పేయి స్వయంగా ఫోన్ చేసి మోడీకి గుజరాత్ సీఎంగా పట్టం కట్టారు. సీఎంగా మోడీ ఒక సమర్థవంతమైన పరిపాలకుడిగా వ్యవహరించి గుజరాత్ నమూనాను ప్రపంచానికి పరిచయం చేశారు. గుజరాత్ను తాను పరిపాలించిన 13 ఏళ్లలో బలమైన పారిశ్రామిక ఆర్థిక వ్యవస్థగా మార్చారు. బీజేపీలో వాజ్పేయి, అద్వానీ తర్వాత అతివేగంగా గుర్తింపు పొందిన నాయకుడు నరేంద్ర మోడీ గారు. తాను సీఎం ఉండగానే పార్టీకి జాతీయ స్థాయిలో స్మార్ట్ క్యాంపెయిన్గా ప్రచారం చేశారు. వాజ్పేయి తర్వాత అద్వానికి 10 సంవత్సరాలు పార్టీ నిర్వహించే అవకాశం వచ్చినప్పటికీ బీజేపీని అధికారంలోకి తీసుకురాలేక పోవడంతో 2013లో ప్రధాని మోడీని ప్రధాని అభ్యర్థిగా పార్టీ రంగంలోకి దింపింది. 2014లో దేశమంతటా మోడీ ప్రభంజనం వేయడంతో మొట్టమొదటిసారి బీజేపీ పూర్తి మెజార్టీతో అధికారంలోకి వచ్చింది. 2019, 2024 సార్వత్రిక ఎన్నికల్లో కూడా మోడీ పార్టీకి విజయం సాధించి బీజేపీలో తనకు మరో ప్రత్యామ్నాయం లేదని నిరూపించుకున్నారు. ఇంకా మోడీ గారు చూసుకుంటే 2019, 2024 సార్వత్రిక ఎన్నికల్లో కూడా మోడీ పార్టీకి విజయం సాధించి బీజేపీలో తమకు మరో ప్రత్యామ్నాయం లేదని నిరూపించుకున్నారు. ఆయన హయాంలో బీజేపీ బలమైన పార్టీగా అవతరించి సొంతంగా దాదాపు 18 రాష్ట్రాల్లో అధికారంలోకి రావడమే కాకుండా మొత్తం 21 రాష్ట్రాల్లో ఎన్డీఏ సారథ్యంలో ప్రత్యామ్నాయాలను ఏర్పాటు చేసింది. ఆయన మీద ఎన్నో విమర్శలు కూడా ఉన్నాయి. 4 దశాబ్దాల రాజకీయ ప్రస్థానంలో అనేక విజయాలు సాధించిన మోడీ పలు వైఫల్యాల విమర్శలను కూడా ఎదుర్కొన్నారు. సీఎంగా ఆయన బాధ్యతలు చేపట్టిన కొద్ది రోజుల్లోనే గుజరాత్ అల్లర్లు జరిగి వేలాది మంది ఊచకోత జరగడం ఆయన రాజకీయ జీవితంలో చెరగని మచ్చ. ప్రధానంగా ఆయన తీసుకున్న అనేక నిర్ణయాల్లో వివాదాస్పద అయ్యాయి. పెద్ద నోట్ల రద్దు, సాగు చట్టాలు, లాక్డౌన్ సమయంలో పేదల మరణాలు, పౌరసత్వ చట్టానికి వ్యతిరేకంగా జరిగిన నిరసన ప్రదర్శనలు, మణిపూర్లు, 2 ఏళ్ల పాటు జరిగిన హింసాకాండ, రాఫెల్ యుద్ధ విమానాల కొనుగోలు, ప్రతిపక్షాలను బలహీనపరిచేందుకు ఈడీ, సిబిఐ లాంటి వ్యవస్థలను దుర్వినియోగపరచడం, అనేక సందర్భాల్లో అప్రజాస్వామిక వైఖరి ఆయన నాయకత్వాన్ని ప్రశ్నార్థకంగా చేశాయి. ఇంకా చూసుకుంటే పహల్గా ఉగ్రవాదులు ఆపరేషన్ సింధూర్ పేరిట పాక్తో ప్రారంభించిన యుద్ధాన్ని అంతర్జాతీయ ఒత్తిడితో 4 రోజుల్లోనూ ముగించి రావడం ఆయనకు అప్రతిష్టను తెచ్చిపెట్టాయి. ఒకప్పుడు మోడీ అత్యంత స్నేహితుడిగా భావించిన అమెరికా అధ్యక్షుడు ట్రంప్ ఆయనకు వ్యతిరేకంగా మారి భారత్పై టారిఫ్ల దాడి చేసినప్పటికీ చైనా, రష్యాలతో సంబంధాలు పునరుద్ధరించుకోవడం మోడీ దౌత్యనీతికి నిదర్శనము. చూడండి, అట్లా చేశాడు మన నరేంద్ర మోడీ గారు. ఎన్ని అభివృద్ధి చేశారో అని కొన్ని కూడా విమర్శలు ఉన్నాయి. ప్రధానంగా మోడీ తన 11 ఏళ్ల పదవీ కాలంలో ఎన్నో సాహస నిర్ణయాలు తీసుకున్నాడు. జన్ధన్ యోజనతో దేశంలో 51 కోట్ల మందికి బ్యాంకు ఖాతాలు తెరిపించారు. ప్రధానమంత్రి ఉజ్వల యోజనతో 10 కోట్ల పైగా మహిళలకు ఉచిత గ్యాస్ కనెక్షన్లు అందించాడు. ప్రధానమంత్రి ఆవాస యోజనలో 2014 నుంచి 2024 వరకు 42 కోట్ల ఇండ్ల నిర్మాణానికి అనుమతులు ఇచ్చారు. దేశాన్ని అంతర్జాతీయ తయారీ కేంద్రంగా మార్చడానికి మేక్ ఇన్ ఇండియా కార్యక్రమాన్ని ప్రారంభించారు. 2017లో జీఎస్టీని ప్రవేశపెట్టి ఒకే దేశం ఒకే పన్ను కలను సాకారం చేశారు. జమ్మూ కాశ్మీర్ను స్వయం ప్రతిపత్తిని కల్పించే ఆర్టికల్ 370ని 2019లో రద్దు చేశారు. అదే ఏడాది చివరిలో పౌరసత్వ సవరణ చట్టాన్ని తీసుకొచ్చారు. సర్జికల్ 2019 ఎన్నికల ముందు బాల్కోట దాడులు, తాజాగా ఆపరేషన్ సింధూర్ దాయాది పాక్ గట్టి బుద్ధి చెప్పగల నేతగా మన్ననలు పొందుకున్నాడు. 2019 ఎన్నికలకు ముందు ఈడబ్ల్యూఎస్ వర్గాలకు 10% రిజర్వేషన్లు కల్పించడం, కిసాన్ సమితి నిధి కింద ఏటా 6,000 ఇవ్వడం ద్వారా ఎన్నికల ముందు ప్రతిపక్షాలను ఇరకాటంలో పడేశారు. జూన్ 21న అంతర్జాతీయ యోగా దినోత్సవంగా ప్రకటించాలని మోడీ ఇచ్చిన పిలుపునకు ఐరాసలో 177 దేశాలు మద్దతు లభించింది. చూడండి, ఆయన 13 ఏళ్లు గుజరాత్ సీఎంగా, 11 సంవత్సరాలు దేశం ప్రధానమంత్రిగా నరేంద్ర మోడీ గారు బలమైన శక్తిగా ఎదుగుతున్నారు. ఆయన బుధవారం నాటికి 76వ వసంతంలోకి అడుగు పెట్టగలుగుతున్నారు. 75 ఏళ్ళు కంప్లీట్ అయి 76 సంవత్సరంలోకి మన దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు అడుగు పెడుతున్నారు. ఇట్లా నరేంద్ర మోడీ గారికి అందరూ కూడా జన్మదిన శుభాకాంక్షలు చెప్పుకోవాలా. దేశానికి ఉక్కు మనిషి లాంటి మన నరేంద్ర మోడీ గారు. పాకిస్తాన్కి బుద్ధి చెప్పి మన దేశానికి నేను ఉండాను అని చెప్పగల గొప్ప నేత మన నరేంద్ర మోడీ గారు. కాబట్టి నరేంద్ర మోడీ గారి మీద చేసిన మంచి పనులు చాలా ఉన్నాయి, కానీ కొన్ని విమర్శలు కూడా ఉన్నాయి. అన్నిటినీ తట్టుకొని మన దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు ముందుకెళుతూ దేశాన్ని కూడా ముందుకు తీసుకెళ్తున్నారు. ఇట్లాంటి నరేంద్ర మోడీ గారికి జైత్రయాత్ర కొనసాగాలని, ఎప్పుడూ ఆయన దేశం కోసం చల్లగా ఉండాలని అందరూ కోరుకుంటున్నారు. Thank you very much. నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోను లైక్ చేయండి. Thank you.